కథ పేరు ధైర్యవంతుడు రామయ్య. తెల్లవారు జామున పల్లె నిద్ర మేలుకునే వేళ నల్లమబ్బుల్లోంచి భానుడు తలెత్తుతున్నాడు. మట్టి వాసన గాలిలో తేలుతుంది. పచ్చని పొలాలు ఇంకా మబ్బుల్లో మెరిసిపోతున్నాయి. అటువైపు చేతిలో తాడుతో మెల్లగా నడుస్తున్నాడు మన కథానాయకుడు రామయ్య. వయసు 60 దాటినా ఉత్సాహం మాత్రం విశేషం. చెమటతో తడిచిన ముఖంలో ఒక ఆశ. ఈ పంట తప్పకుండా పండాలి అన్న విశ్వాసం. చిన్ననాటి నుంచి మట్టిలోనే గడిచింది రామయ్య జీవితం. ఇల్లు చిన్నదే కాని ప్రేమ పెద్దది. భార్య లక్ష్మి సరిగ్గా ఉదయం 6 గంటలకు గాలి పట్టేలా చప్పట్లతో కాఫీ తయారు చేస్తుంది. కుమారుడు రవీందర్ రోజు గుడిబండ బస్సెక్కి పట్నం పని వెళ్తాడు, రాత్రికి తిరగొచ్చి పొలానికి జలకళ్ళు చూస్తాడు. ఆ ఏడాది వానలు రాలలేదు. పొలాల్లో పచ్చదనం కరువయ్యింది. ఊరంతా మూలుగుతుంది. కాని రామయ్య ఒక్కడే ఎదురయ్యాడు. చేతిలో గడ్డపరుపుతో ఓ చిన్న చెరువు తవ్వడం మొదలుపెట్టాడు. మన చేతి పని దేవుడే గమనిస్తాడు అని నమ్మి పనిచేస్తున్నాడు. బనయన్ చెట్టు క్రింద కూర్చున్న ఊరి పెద్దలు నవ్వారు. రామయ్య, నీ వయసులో చెరువు తవ్వడమా? నీ బలం చూసి దేవుడికే చక్కెర పెడతాడేమో అని జోకులు. కాని రామయ్య వాళ్ళ మాటలు వినలేదు. చేతులు చెరిగిపోయినా మట్టిని విడవలేదు. అతని పట్టుదల చూసి ఊరి యువత తలెత్తింది. కొంతమంది విద్యార్థులు, గార్డెన్ పిల్లలు, ఉద్యోగులు కూడా ఆదివారం వచ్చి మట్టితో గడిపారు. చెరువుకి రూపు వచ్చింది. పాత బావులు తవ్వబడ్డాయి. మళ్లీ నీరు తిరిగొచ్చింది. ఈసారి రామయ్య ఓ కొత్త ప్రయోగం చేశాడు. సేంద్రియ సాగుకు మొగ్గు చూపాడు. జీలుగా, గోమూత్రం, తేనె కలిపి తయారు చేసిన ద్రావణాన్ని పంటపై చల్లాడు. వారం రోజుల్లోనే మొలకలు చిగురించాయి. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. రామయ్య పొలాలు పచ్చగా మరిగాయి. అంచుల్ని దాటి పొలాలు నవ్వుతున్నాయి. పొరుగువారు సేంద్రియ పద్ధతిని స్వీకరించసాగారు. గ్రామం మొత్తానికి రామయ్య ఒక ఆదర్శంగా మారిపోయాడు. మూడేళ్ల కృషికి ప్రతిఫలంగా రామయ్యకి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ రైతు పురస్కారంను అందించింది. కాని ఆయన బహుమతిని తన గ్రామ యువత పేరుతో అంకితం చేశాడు. నాకోసం కాదు, మన ఊరికి సాధించాం అని నవ్వాడు. మట్టిని ప్రేమించగలిగిన వాడే మన దేశానికి భవిష్యత్తు చూపగలడు. రామయ్య జీవితం మనందరికీ పాఠముంది. కష్టపడితే పంట పండుతుంది. ఈ మట్టిలో మేలుకలలు ఉన్నాయి. వాటిని నూరిపోసే ధైర్యవంతుడు రామయ్య.